మహిళా సంఘాల సభ్యులు నూతన ఉత్పత్తుల తయారీపై దృష్టి సారించి ఆర్థికంగా మరింత ముందుకు ఎదగాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భారతీయ కళా మహోత్సవ్లో పాల్గొనడం ద్వారా విభిన్న ఉత్పత్తుల తయారీపై అవగాహన కలుగుతుందని అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా నుండి సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో నిర్వహిస్తున్న భారతీయ కళా మహోత్సవ్కు జిల్లా నుండి వెళుతున్న స్వయం సహాయక మహిళా సంఘాల అధ్యక్ష కార్యదర్శుల ప్రత్యేక బస్సుకు ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జెండా ఊపి ప్రారంభించారు. కళా మహోత్సవ్లో దేశంలోని వివిధ ప్రాంతాలలో తయారు చేసిన పలు రకాల ఉత్పత్తులను ప్రదర్శించడం జరుగుతుందని, అలాంటి స్టాల్స్ను మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు సందర్శించడం వల్ల విభిన్న ఉత్పత్తుల తయారీపై అవగాహన కలుగుతుందని అన్నారు. మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు పొదుపు, ఆర్థిక అంశాలతో పాటు సామాజిక అంశాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, అలాగే వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజల సంస్కృతి, సంప్రదాయాలు, వారి కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు తెలుసుకునేందుకు ఇది ఒక మంచి అవకాశమని అన్నారు. జిల్లాలోని మహిళా స్వయం సహాయక సంఘాలు నూతన ఆలోచనలతో కొత్త ఉత్పత్తులను తయారు చేయడంపై దృష్టి సారించాలని, తద్వారా మరింత ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉందని అన్నారు. డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, డీపీఎంలు, ఏపీఎంలు తదితరులు ఉన్నారు.